Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న అంశం మనం ఏంటంటే, క్రైస్తవులమైన మనము ఈ రోజున అన్యుల ఆచారము ఏ విధంగా పాటించి త్రోవ తప్పిపోయి యెహోవాకు దేవుడుకు ఎంత కోపము తెప్పించి ఆయన యొక్క ఉగ్రతను పొంది ఉన్నారో మన పితరులను మనం చూడగలము. ఈ రోజున అదే స్థితిలో మనము కూడా చాలామంది నామకార్థ క్రైస్తవులుగా ఉంటూ వారి యొక్క పండగలను ఆచారాలను ఆచరిస్తున్నట్టు కూడా మనం చూడగలం అన్నమాట. మన బైబిల్ గ్రంథములో మూల పురుషుడైతే అబ్రహాం అన్నమాట. అబ్రహాము ఫస్ట్ కరువు వచ్చిద్ది. కరువు వచ్చినప్పుడు ఆ దేశం కరువు భారంగా ఉన్నందున అబ్రహాం అయితే ఆ కనాను దేశంకు దేవుడు నడిపిస్తానని అబ్రహాముతో ప్రమాణం చేసినప్పుడు అతను దక్షిణ దిక్కుకు వెళుతూ ఉండగా కరువు భారమైనందున అతడు ఏమవుతాడంటే ఐగుప్తు దేశానికి వెళ్ళినట్లు మనం చూస్తామన్నమాట. ఐగుప్తు వెళ్ళినందుకు దేవుడికైతే అబ్రహాం పైన చాలా కోపం వచ్చింది అనమాట. చాలా కోపం వచ్చి అబ్రహాం వాటిలో తొలివేసి పొద్దుగుంకుపోయిన అబ్రహాము గాఢ నిద్రపట్టాను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతానము తమది కాని పరదేశి యందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు, వారు 400 ఏండ్లు శ్రమ పొందుదురని అబ్రహాముతో దేవుడు చెప్తూ ఉంటాడనమాట. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు, పలానా చోటకి వెళ్ళమంటే పరిస్థితులను బట్టి కరువులను బట్టి అతడు పక్క దేశమునైన ఐగుప్తుకి వెళ్ళినట్లు కూడా మనం చూస్తాము. అట్లాగనే ఆ జనములకు కూడా తీర్పు తీర్చేది కూడా దేవుడే అని కూడా చెప్తూ ఉంటాడు. అక్కడ నుంచి 400 పైన సంవత్సరాల నుంచి వారు ఐగుప్తులో నలిగిపోతూ ఉన్నప్పుడు అక్కడున్న ఇజ్రాయేలీలు అయితే దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఒక విమోచకుడిని పంపిస్తాడనమాట. అతని పేరే మోషే అనమాట. ఆ విమోచకుని పంపించి ఆ యొక్క కనాను దేశమునకు వారు వెళ్ళాలి అని వారిని ఐగుప్తు నుంచి తీసుకొస్తూ మార్గము గుండగా ప్రవేశిస్తూ ఉండగా కూడా వారు అనేక సార్లు దేవుడికి ఆయాసకరంగా వారు జీవించినట్టు చూస్తాం. వారి యొక్క చెవులు దిద్దులను తీసి పోత పోసి ఒక దూడను చేసుకొని అదే యెహోవా దేవుడని ఆరాధించినప్పుడు అక్కడ దేవుడు ఉగ్రత కూడా మనం చూస్తామన్నమాట. ఆ రోజు నుంచి కూడా తర్వాత యెహోషువ నుంచి కూడా వారు బయటికి నడిపించి యొర్దాను దాటి వెళ్ళి అవతలకు వెళ్ళినప్పుడు కూడా వారు అనేక సార్లు తప్పిపోయినప్పుడు దేవుడు అనేక మందిని యెహోషువ కూడా కాలం చేసిన తర్వాత కూడా అనేక సార్లు మన పితరులైతే త్రోవ తప్పిపోయి ఆయనకు ఆయాసకరంగా దుఃఖకరంగా జీవించినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. ఆ యెహోషువ చచ్చిపోయిన తర్వాత వీరిని నడిపించడానికి ఇంకా ఎవరును కూడా లేదు. తర్వాత దేవుడు న్యాయాధిపతుల్ని 15 మందిని మొదట న్యాయాధిపతి నుంచి చివరి న్యాయాధిపతి సమూయేలు వరకు కూడా మొత్తము మన బైబిల్ గ్రంథంలో 15 మందిని మనం చూస్తాం అన్నమాట. చూసి వారు త్రోవ తప్పిపోయినప్పుడు దేవుడు ఉగ్రతకు వారు ఏ విధముగా వారు కోపానికి రేపి ఏ విధంగా వారు శిక్ష తెచ్చుకున్నారో కూడా మనం చూస్తామన్నమాట. అట్లాగనే వారు మొరపెట్టినప్పుడు మన దేవుడైతే కరుణా సంపూర్ణుడు కాబట్టి వారి మొరను ఆలకించి మరలా న్యాయాధిపతుల్ని పంపించి వారి యొక్క శత్రువుల చేతుల నుంచి వారిని విడిపించినట్లు కూడా మనం చూస్తాము మన బైబిల్ గ్రంథములో. ఇజ్రాయేలు, కానానీయులు, హితీలు, అమోరీలు, ఫెరిజీలు, హివీలు, ఎబిసీలు జనుల మధ్య నివసించిన వారి కుమార్తెలను కూడా పెండ్లి చేసుకొని వారి కుమారులకు కుమార్తెలను కూడా పెండ్లికిచ్చి వారి దేవతలను పూజించి ఇజ్రాయేలు యెహోవా సన్నిధిలో ద్రోషులై దేవుడైన యెహోవాను మరిచి బయలుదేవతలను దేవతా స్తంభములను పూజించినట్లు కూడా వారు చూస్తాం. వారి వివాహంలో కూడా తప్పిపోయినట్లు దేవుడికైతే చాలా చాలా కోపం వచ్చిందంట. శత్రువులు తమను బాధింపగా వారు విడిచి నిట్టూర్పులు యెహోవాకైతే ఎంతగా మొరపెట్టుకుంటారో అని అంటప్పుడు, ఎందుకంటే వారు చేసిన తప్పులు వారు గ్రహించి మరలా వారు దేవుడి వైపు తిరిగినప్పుడు దేవుడైతే సంతాపించి వారికి న్యాయాధిపతుల్ని పుట్టించాడనమాట. ఆ న్యాయాధిపతులు ఎవరెవరో కూడా మనం ఈ రోజున చూద్దాము. మొదటి న్యాయాధిపతి 3వ అధ్యాయము 9వ వచనములో మనం ఫస్ట్ న్యాయాధిపతిని చూస్తాము. కాలేబు తమ్ముడైన తనుజు యొక్క కుమారుడైన ఒత్నీయేలు, అతను ఫస్ట్ న్యాయాధిపతిగా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. అదే 3వ అధ్యాయములో 15వ వచనములో కూడా బెన్యామీనుగా నీడైన గెరా కుమారుడైన ఏషోదు రెండవ న్యాయాధిపతిగా మనం చూస్తాం అన్నమాట. అక్కడ నుంచి న్యాయాధిపతులు మొదలైనట్లు కూడా 3వ అధ్యాయం నుంచి న్యాయాధిపతుల గ్రంథంలో నుంచి మనం చూస్తాము. మూడవ న్యాయాధిపతిగా ఆనాతు కుమారుడైన షమ్గర్ని న్యాయాధిపతిగా మనం చూస్తాం అన్నమాట. నాలుగవ న్యాయాధిపతిగా దెబోరాని మనం చూస్తాము. ఎందుకంటే ఒక్కొక్కరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు దేవుడు నియమించి ఉన్నాడు. ఇప్పుడు ఐదో న్యాయాధిపతిని మనం చూద్దాము.
యోవాషు కుమారుడైన గిద్యోన్ని ఐదవ న్యాయాధిపతిగా మనం చూద్దాం. ఇప్పుడు ఆరవ న్యాయాధిపతుల గ్రంథము 22వ వచనములో అబీమెలెకుని ఆరవ న్యాయాధిపతిగా మనం చూద్దాం అన్నమాట. ఏడవ న్యాయాధిపతిగా న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయములో తోలాని మనం న్యాయాధిపతిగా చూద్దాం. అదే అధ్యాయములో 3వ వచనంలో గిలాదు దేశస్థుడైన యాయిరుని దేవుడు 8వ న్యాయాధిపతిగా నియమించినట్లు మనం చూస్తాము. తర్వాత 11వ అధ్యాయం న్యాయాధిపతుల్లో యెఫ్తాను న్యాయాధిపతిగా నియమించినట్లు మనం చూస్తామన్నమాట. న్యాయాధిపతులు 12వ అధ్యాయములో 8వ వచనములో ఇజ్రాయేలీల అధిపతి అయిన ఇబ్సాను 10వ న్యాయాధిపతిగా మనం చూస్తామన్నమాట. అదే అధ్యాయం 11వ వచనములో ఏలోను 11వ న్యాయాధిపతిగా మనం చూస్తాము. 13 న్యాయాధిపతులు 12వ అధ్యాయం 13వ వచనములో మనం 12వ న్యాయాధిపతిగా అద్దోను మనం చూద్దామన్నమాట. అట్లాగనే 13వ న్యాయాధిపతిగా 13వ అధ్యాయము 24వ వచనంలో సంసోన్ని మనం న్యాయాధిపతిగా చూస్తామన్నమాట. ఆ తర్వాత సమూయేలు మొదటి 1వ అధ్యాయము 14, 13 వచనములో ఏలీ అన్న న్యాయాధిపతిని మనం చూస్తాము మన బైబిల్ గ్రంథములో. చివరిగా 15వ న్యాయాధిపతి సాముయేల్ని మనం చూస్తామన్నమాట. 15 వాడైన సాముయేలుని బాలుడు కాడి నుంచి దేవుడు స్వరము ఏ విధంగా విన్నాడో కూడా మనం 3వ అధ్యాయంలో మొదటి సాముయేలులో నుంచి ఆ వివరణ మొత్తము కూడా మన బైబిల్ గ్రంథములో మనం చూడగలం అన్నమాట. అట్లాగనే కాకుండా ప్రవక్తలలో మొదటి ప్రవక్త కూడా ఈ సాముయేలుని మనం చూస్తామన్నమాట. మొదటి సాముయేలు మొదటి ప్రవక్తగా కూడా మనం మన సాముయేలు గ్రంథంలో మనం పూర్తిగా అతని జీవితాన్ని మనం చూడగలము. న్యాయాధిపతులు 15 మందిని దేవుడు తన బిడ్డలకు ఏ విధముగా ముందుగా ఉంచి మనం నడిపించినట్లు కూడా, తర్వాత వారు ఏ విధంగా త్రోవ తప్పిపోయినప్పుడు వారిని న్యాయాధిపతులుగా లేపి మరలా వారిని తిన్నటి మార్గంలో నడిపించినప్పుడు వారు జీవించినంత కాలము ఉన్నారు. మరలా తర్వాత ఆ దేశము తప్పిపోయి ఆ దేశపు బయలుదేవతలను ఆరాధించినట్లు, అక్కడ బలిపీఠంలో కట్టినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఈ రోజును కూడా మనము క్రైస్తవులమని చెప్పుకుంటూ కూడా అనేక మంది కూడా అనేకమైన అనేకమైన విధాలుగా కూడా అన్యుల ఆచారాలు, వాళ్ళ పూజలు, వారి పప్పలు కూడా వండుకుంటూ మనము కూడా త్రోవ తప్పిపోతూ ఉన్నాం. ఆనాడు ఇజ్రాయేలీల పైన దేవుడు ఉగ్రత వచ్చినప్పుడు మనపైన ఆ ఉగ్రత రాదా? ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకుందాము. ఏ ఏ విషయాలు మనం తప్పిపోతున్నామో ఆ విషయాల నుంచి దేవుడు కృప కొరకు మనం వేడుకొని వాటిని విడిచిపెట్టి ఆయన కనికరము మనము పొందుదాము. ఎందుకంటే ఆ వారు నశించిపోయారు అరణ్యములో. ఇద్దరే ఇద్దరు వారి యొక్క కనాను దేశము వారు వెళ్ళినట్లు కూడా మనం చూస్తాం. 20 లక్షల మంది ఎక్కడ, ఇద్దరు ఎక్కడ? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. వారి వల్లే మనం జీవించుకోకుండా ఉండాలి అని దేవుడు బైబిల్ గ్రంథంలో మనకు బుద్ధి వచ్చేలాగున మనం జీవించాలి అని మనకు ఈ రోజున బైబిల్ గ్రంథంలో ప్రతి మాట కూడా దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. అది నీ కొరకు నా కొరకు అయి ఉన్నదన్నమాట. ఏ విషయాల్లో మనం తప్పిపోతున్నామో ఆ విషయాల్లో మనం సరిచేసుకొని దేవుడు కృప పొందుకొని ఆయన మేలు పొందుకొని నిత్య జీవమునకు మనం వారసులం అవుదాము. ఎందుకంటే విడవబడుట బహు ఘోరము అని దేవుడు చెప్పి ఉన్నాడు. ఆయన రాకడైతే సమీపంగా ఉంది. మనం ఒక్కరము కూడా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ భూమి మీద శాశ్వతం అంటూ ఏది కూడా లేదన్నమాట. ఈ సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని ప్రసంగి గ్రంథములు ప్రతి ఒక్కదాని గురించి వివరంగా దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. అందుకని ఈ భూమిపైన వాటిపైన మనం ఆశ ఉంచుకోకుండా, అన్యుల ఆచారాలు మనం పాటించకుండా దేవుడి కృప కొరకు మనం వేడుకుంటూ ఆయన కరుణామూర్తుడై ఉన్నాడు. అనేక సార్లు మన పితరులు తప్పిపోయినప్పుడు మరలా ఆ యొక్క శత్రువుల బాధలో వారు ఉండి దేవుడి వైపు తిరిగి వారు మొర్రపెట్టినప్పుడు ఆయన కృప చూపించినట్లు కూడా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. అందుకని ఎప్పుడైతే మనం త్రోవ తప్పిపోతూ ఉన్నామో అనేకమైన కరువుల చేత, బాధల చేత, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధుల చేత మనం మొత్తబడుతున్నాము. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క స్టోరీ వల్ల మనం నేర్చుకున్నది ఏమిటంటే, మన పితరుల వలె మనం జీవించుకోకుండా ఆయనకి ఇష్టకరంగా జీవించి ఆ నిత్య జీవానికి మనం వారసులం అవుదాము. మనమే కాక మన ఇంటి వారు అందరి కొరకు కూడా మనం మొర్రపెట్టి మనం ముందుకు సాగవలసిందిగా నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ యొక్క వచనము వల్ల, ఈ మాటల వల్ల దాని భావము మీరు గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.
మీకు కానీ నేను చెప్పే విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ చిన్న కామెంట్ నాకు తెలియచేయండి. ఇంకా నేను ఏ విధంగా చెప్పాలో దేవుడి కృప కొరకు నేను వేడుకుంటాను. అదే విధముగా ఇది అనేక మందికి పిల్లలు వినులాగున, పెద్దవాళ్ళు దానిని గ్రహించులాగున ఒక్కసారి మీరు దాన్ని షేర్ చేయమని కూడా నేను అడుగుచూ ఉన్నాను. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. All of you, God bless you.